హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇప్పుడైతే మధ్యాహ్నం చాయ్ తాగుతున్నాను. నాదంతా వేరేటండి. ఇప్పుడు ఎవరనైతే ఇప్పుడు మధ్యాహ్నం కాబట్టి ఎవరైనా అన్నం తింటారు. నేను లేదండి, నేను ఎర్ర చాయ్ తాగుతున్నాను. చాలా హెడ్ఏక్గా ఉందని చెప్పేసి చాలా నీరసంగా కూడా ఉంది. పని ఎక్కువ ఉంది ఈరోజు ఆదివారం కాబట్టి. మాకైతే ఇక్కడ కువైట్లో ఆదివారం కాబట్టి చాలా పని ఉంటుంది. ఇప్పుడైతే ఇంకొక పని ఉంది కాబట్టి నేను వచ్చేసి ఇప్పుడైతే చాయ్ అయితే తాగుతున్నాను. చాలా ఆకలి అయితే వేస్తుంది. రూముకి పోయేలకే 8 అవుతుంది. మళ్ళీ 8 అయిపోతానే మళ్ళీ ఇంకో పనికి అయితే వెళ్తాము. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కొంచెం ఫాలో చేయండి friends, please friends. Bye bye. చాయ్ అయితే ఇప్పుడు తాగుతున్నాను. చాయ్లో బిస్కెట్ అయితే వేసుకొని కొంచెం ఆకలి తప్పుతుంది కదా. ఇక్కడ మేము పడే కష్టాలు ఇలాగే ఉంటాయి. ఏమనంటే వీడియోలో కొంచెం అలా కనిపిస్తాం కానీ వేరేగా ఉంటుంది. Okay friends, bye bye.